హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Public Pulse Media. ఇదిగోండి, ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఈరోజు ఈ పని గురించి మనం వివరంగా తెలుసుకోబోతున్నామండి. ఇంతకీ ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నాము అని అంటే కూరగల్లుకి దగ్గరగా మరియు ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి దగ్గరగా అయితే మనం ఉన్నామండి. ఇక్కడ ప్రధానంగా జరుగుతున్నటువంటి పనులు ఏంటి అని కనుక మనం చూసినట్లయితే ఇక్కడ రైతులకు ఇచ్చేటువంటి రిటర్నబుల్ ఫ్లాట్స్ యొక్క పనులైతే ఇక్కడ జరుగుతూ ఉన్నాయండి. అంతేకాకుండా ఇప్పుడు మనం ప్రధానమైనటువంటి ఈ సిరీస్ రోడ్ని కనుక మనం చూసినట్లయితే ఈ 11 రోడ్డుకి ఆనుకొని ఇదిగోండి, ఇదే E11 రోడ్డుని ఆనుకొని ఇక్కడైతే పనులు జరుగుతున్నాయి. ఇదేనండి E11 road. ఈ రోడ్డు పని కూడా చకచకా జరుగుతుందండి. ఈ వీడియోలో మనం ప్రధానంగా ఏదైతే రైతులకు ఇస్తున్నారో రిటర్నబుల్ ఫ్లాట్స్ వాటి యొక్క అప్డేట్ను చూద్దాం. ఇక మనం లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దామండి. మనం రాజధాని అమరావతిలో బాగా ఎక్కువగా జరుగుతున్నటువంటి పనులు ఏంటి అని కనుక మనం చూసినట్లయితే ముఖ్యంగా అండి రోడ్డు పనులు జరుగుతున్నాయి. రోడ్డు పనులతో పాటు రైతులకు ఇవ్వవలసినటువంటి రిటర్నబుల్ ఫ్లాట్స్ యొక్క పనులు కూడా ఎక్కడికెక్కడికి రాజధాని అమరావతిలో 29 గ్రామాలు మనం చూసినట్లయితే 29 గ్రామాల పరిధిలో కూడా రైతులకి చెందవలసినటువంటి రిటర్నబుల్ ఫ్లాట్స్ యొక్క పనులైతే ఇక్కడ చకచకా జరుగుతున్నాయండి. మొదటి ప్రాధాన్యత రాజధాని అమరావతిలో రైతులకి ఇచ్చి వారి సమస్యలన్నింటినీ కూడా వారి పనులన్నింటినీ కూడా చాలా వేగంగా ఇక్కడ పనులు చేస్తూ ఉన్నారండి. వారికి చెందవలసినటువంటి రిటర్నబుల్ ఫ్లాట్స్ యొక్క పనులు ఇక్కడ మనం చూసినట్లయితే అండి ఐరన్ వర్క్ కూడా జరుగుతూ ఉంది. దూరంగా ఒక ప్రొక్లైనర్ పనిచేస్తుంది. ఇదిగో ఇదంతా కూడా ఐరన్ వర్క్ జరుగుతూ ఉందండి ఇక్కడ. ఇంతకీ మనం అసలు ఇది జోన్ నెంబర్ ఎంత, ఎక్కడ జరుగుతుంది అని కనుక మనం చూసినట్లయితే జోన్ నెంబర్ 12 అండి. జోన్ నెంబర్ 12. ఇదిగోండి, ఈ ఐరన్ పైపులు అన్నీ కూడా నీటి పైపు లైన్ల నిర్మాణం కోసమైతే ఈ పైపులన్నీ కూడా తీసుకువచ్చారండి. ఇదిగో ఈ దూరంగా కనిపిస్తున్నటువంటి ఈ ప్రాంతం అంతా కూడా రైతులకి కేటాయించినటువంటి రిటర్నబుల్ ఫ్లాట్స్ ఏనండి. వాటిలో మౌలిక వసతుల కల్పన ఈ పనులు అయితే జరుగుతూ ఉన్నాయండి. ఒక చోట మాత్రమే కాదండి ఈ పని మనం చూస్తున్నాం కదా. ఇది ఎన్సిసి కంపెనీ వారైతే ఈ లేఅవుట్ని డెవలప్ చేసే పని చేస్తూ ఉన్నారండి. మనం జోన్ నెంబర్ చెప్పుకున్నాం కదండి, జోన్ నెంబర్ 12. ఇదిగో చూస్తున్నారు కదా, ఏపీసీఆర్డిఏ జోన్ నెంబర్ 12. ఏ జోన్కి ఆ జోను సపరేట్గా మెటీరియల్ని కూడా తీసుకువచ్చి ఇక్కడైతే డెవలప్ చేస్తూ ఉన్నారండి. మనం ఇప్పుడు చూస్తుంది జోన్ నెంబర్ 12. ఇక మనం చూసినట్లయితే అండి, ఇక్కడ ఇస్తున్నటువంటి రైతులకి రిటర్నబుల్ ఫ్లాట్స్ అనేవి చాలా చాలా కూడా అభివృద్ధి చెందినటువంటి ప్రాంతంలో రాబోతున్నాయని మనం వివరంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మనం చూసాం కదా, రోడ్డు నెంబర్ ఈ సిరీస్ రోడ్డు E11 రోడ్డుని మనం కానీ చూసినట్లయితే అండి, ఈ E11 road అనేది చాలా ప్రధానమైనటువంటి రోడ్డు. ఎందుకని మనం ఇంత ప్రధానమైందని చెప్తున్నామంటే, ఈ రోడ్డు గుండానే ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఉంది. ఈ ఎస్ఆర్ఎం యూనివర్సిటీ నిర్మాణం పూర్తయింది. మరలా ఇంకా ఇంకా బ్లాక్లను కూడా నిర్మిస్తూ ఉన్నారు. అయితే దాని యొక్క కార్యకలాపాలు మొదలైపోయాయండి. అందులో పిల్లలు కూడా చదువుకుంటూ ఉన్నారు. దానివలన చాలా అంటే చాలా అభివృద్ధి చెందుతుంది. మరియు ఇదే రోడ్డులో అమృత యూనివర్సిటీ కూడా ఉందండి. అది కూడా నిర్మాణం కొంతవరకు జరిగింది, ఇంకా జరుగుతుంది. అయితే అందులో కూడా పిల్లలైతే చదువుకుంటూ ఉన్నారు. చూశారు కదా, ఇంతటి భారీ భారీ యూనివర్సిటీల మధ్య వస్తున్నటువంటి ఈ రైతులకి ఇచ్చేటువంటి రిటర్నబుల్ ఫ్లాట్స్ అనేవి చాలా అంటే చాలా అభివృద్ధి చెందిననే మనం చెప్పుకోవచ్చండి. అదిగో చూస్తున్నారు కదా, ఆ దూరంగా కనిపిస్తుందేనండి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ. ఇక మనం రోడ్లని గనక ఇక్కడ జరుగుతున్నటువంటి పనులని మనం కానీ చూసినట్లయితే మనం 4 రోడ్ల కూడలిలో మనం ఇప్పుడు ఉన్నామండి. ఇదిగో చూస్తున్నారు కదా, ఇటు ఒక రోడ్డు వెళ్ళింది, ఇటు ఒక రోడ్డు వెళ్ళింది, మరియు ఇదిగో ఇటు కూడా ఒక రోడ్డు వెళ్ళింది. ఇదంతా కూడా రాయి పొరతో ఉన్నటువంటి కొండ మట్టి అండి. ఇదంతా కూడా రోడ్డు నిర్మాణం కోసం తీసుకువచ్చారు. ఇంకా వివరంగా దగ్గరికి వెళ్ళి చూద్దామండి. ఇదిగో ఈ రోడ్డు గుండా వెళ్తుంటే ఇటు నుంచి ఇంకొక రోడ్డు కూడా ఉండడాన్ని మనం చూడొచ్చు. ఇలా స్ట్రైట్గా వెళ్ళినంత దూరం కూడా ఇలాగా స్ట్రీట్లు స్ట్రీట్లుగా డివైడ్ అయ్యి ఏ రోడ్డుకు ఆ రోడ్డు పని అయితే జరుగుతూ ఉందండి. అదిగో దూరంగా చూస్తున్నారు కదా ప్రొక్లైనర్లు. ఇంకాస్త ముందుకు వెళ్ళినట్లయితే అక్కడ కూడా ఇంకొక రోడ్డు నిర్మిస్తున్నారు. అక్కడ కూడా ప్రొక్లైనర్లు. ఈ రోడ్డు నిర్మాణంతో పాటుగా మనం చూడొచ్చండి, భూగర్భ కేబుల్ వ్యవస్థ పనులు కూడా ప్యారలల్గా జరుగుతున్నాయని మనం చూడొచ్చు. ఇదిగో ఒక పక్క రోడ్డు నిర్మాణం మరియు ఇంకొక పక్క ఈ భూగర్భ కేబుల్ వ్యవస్థ పనులు. ఈ కేబుల్ వ్యవస్థ పనులు అయిపోయిన తర్వాత దీనిని ఆనుకునే డ్రైనేజీ మరియు వాటర్ పైప్ లైన్ల నిర్మాణం కూడా చేస్తారండి. ఇదిగో ఈ పైపులన్నీ కూడా భూగర్భ కేబుల్ వ్యవస్థకు సంబంధించిన పనులేనండి. మనం ఇంకాస్త ముందుకు వెళ్ళి చూద్దామండి. ఇక్కడ నుంచి అదిగోండి, ఇంకాస్త ముందుకు వెళ్ళినట్లయితే ఇదిగో ఇక్కడ కూడా ఇంకొక స్ట్రీట్ని అయితే నిర్మాణం చేస్తున్నారు. ఇక్కడ కూడా ప్రొక్లైనర్లు పనిచేస్తూ ఉన్నాయండి. ఇక్కడ మీ అందరికీ చెప్పాల్సింది ఏంటంటే 2014, 2019లోనే ఈ ప్లాట్ల కేటాయింపు జరిగిపోయిందండి. అయితే తర్వాత జరిగిన పరిణామ క్రమంలో ఎక్కడి పనులు అక్కడ ఆగిపోవటం వలన ప్లాట్లు మాత్రమే కేటాయించారు 2014, 2019లో. ఇప్పుడైతే మరలా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఫ్లాట్లలో మౌలిక వసతుల కల్పన అయితే చేస్తూ ఉన్నారండి. ప్రభుత్వం బాధ్యత అది. ఏంటంటే భూములు తీసుకున్నటువంటి రైతుల దగ్గర నుంచి వారికి ప్లాట్లు కేటాయించి ఆ ప్లాట్లలో మౌలిక వసతులు, కరెంట్ అయితేనేమి, వాటర్ అయితేనేమి, మరియు భూగర్భ కేబుల్ వ్యవస్థ అయితేనేమి, రోడ్లు అయితేనేమి, డ్రైనేజీలు అయితేనేమి, ఇవన్నీ కూడా మౌలిక వసతులు కల్పించి వారికైతే ప్లాట్లు ఇవ్వవలసిన బాధ్యత. 2014, 2019లో ప్లాట్లు కేటాయించారు. తర్వాత పనులు ఆగిపోవటం వలన ఎక్కడ పని అక్కడే ఆగిపోయింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వారు మాట ఇచ్చిన దాని ప్రకారం ఇప్పుడైతే ఆ ప్లాట్లలో మౌలిక వసతుల కల్పన అయితే ఇక్కడ జరుగుతూ ఉందండి. మనం చూడొచ్చు. ఇదిగో డ్రైనేజీకి సంబంధించి ఐరన్ వర్కు మరియు సిమెంట్ వర్కు కూడా జరుగుతూ ఉండడాన్ని మనం చూడొచ్చండి. ఇదిగోండి, ఎన్సిసి కంపెనీ వారు ఈ లేఅవుట్ని డెవలప్ చేస్తున్నారని మనం చెప్పుకున్నామండి. ఇక్కడికి దగ్గరలోనే ఎన్సిసి కంపెనీ వారి భారీ క్యాంప్ ఆఫీస్ అయితే మరియు రెడీమిక్స్ ప్లాంట్లు అయితే కూడా ఉన్నాయండి. ఇదిగో ఇది ఇప్పుడు మనం ప్రయాణిస్తున్నటువంటి ఈ రోడ్డు ఏంటంటే ఇప్పుడున్నటువంటి మంగళగిరి మరియు నీరుకొండకి ప్రధానమైనటువంటి రహదారిలో మనం ఇప్పుడు ప్రయాణిస్తున్నామండి. ఈ రోడ్డుకి రెండు వైపులా కూడా ఈ లేఅవుట్కు సంబంధించిన పనులు జరుగుతూ ఉన్నాయండి. జోన్ నెంబర్ 12 దీనికి సంబంధించిన లేఅవుట్ పనులు అయితే ఈ రోడ్డుకి రెండు వైపులా కూడా జరుగుతున్నాయి. ఇదిగోండి, ఇది ఒక రోడ్డు. ఇంకాస్త ముందుకు వెళ్ళి ఇదిగోండి ఇది రెండో వైపు కూడా జరుగుతూ ఉంది పని. చూద్దామండి. అదిగోండి, కుడి ఎడమ పక్కల రెండు వైపులా కూడా ఈ యొక్క లేఅవుట్ పనులు జరుగుతూ ఉన్నాయండి, మనం చూడొచ్చు. ఇదండి జోన్ నెంబర్ 12కు సంబంధించినటువంటి రిటర్నబుల్ ఫ్లాట్స్ యొక్క అప్డేటు. ఇక అక్కడ నుంచి మనం N9 road పనులు జరుగుతూ ఉన్నాయండి. ముఖ్యంగా మీ అందరికీ చెప్పాలి, ఈ N9 road మరియు ఏదైతే E11 రోడ్లు ఉన్నాయో ఈ రెండిటి జంక్షన్ పాయింట్ దగ్గరేనండి ఇప్పుడు మనం చూసినటువంటి 12A zone number 12A layouts పనులు కూడా జరుగుతున్నాయి. అందువలన ఇక్కడ N9 road పనులు కూడా జరుగుతున్నాయి, అది కూడా చూద్దామండి. ఇదిగో ఇక్కడ మనందరం కనుక చూసినట్లయితే అండి, ఈ బ్లాక్స్ అన్నీ కూడా ఇలా కాలువలాగా తీసేసి డ్రైనేజీ నిర్మాణం అయితే చేస్తున్నారండి. ఇదిగో ఇదంతా కూడా అప్పుడు 2014, 2019లో ఈ బ్లాక్స్ డ్రైనేజీ నిర్మాణం కోసం ఎర్త్ వర్క్ జరిగి కాలువలాగా తీసేసి పనులు జరుగుతున్నప్పుడు పనులు అర్ధాంతరంగా ఆగిపోవటం వలన పక్కన నిర్మించినటువంటి రోడ్డు కూడా పూర్తిగా పాడైపోయే స్థితికి అయితే వచ్చిందండి. ఇదిగో ఈ నీటిలో మునిగి ఉన్నటువంటి ఈ బ్లాక్స్ అన్నీ కూడా 2014, 2019లో వీటన్నిటిని డ్రైనేజీగా నిర్మాణం చేశారు. ఇప్పుడైతే తిరిగి మరలా వాటన్నిటిని కూడా నిర్మాణం చేయటం కోసం పనులైతే చేస్తూ ఉన్నారండి. ఇదండి ఈ వీడియో గురించి పూర్తి వివరణ. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియజేయండి. దయచేసి Public Pulse Media ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మిమ్మల్ని వీడియో మొదలైన దగ్గర నుంచి పదే పదే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అని మిమ్మల్ని విసిగించనండి. ఏదైనా కానీ వీడియో చివరిలోనే అడుగుతాను, మిమ్మల్ని విసిగించకుండా. దయచేసి Public Pulse Media ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ మరొకసారి నమస్కారం అండి.